om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్ట్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా మురళి రివైజ్ డేట్ నాలుగు పదకొండు రెండు వేల ఒకటి. ఈరోజు బాప్దాదా మనకి తెలియచేస్తున్నటువంటి విషయం, సత్యవాదిగా అవ్వండి మరియు సమయ ప్రమాణంగా దయాహృదయులుగా అయ్యి అనంతమైన వృత్తి మరియు కృతిని తయారు చేసుకునే దృఢ సంకల్పం యొక్క దీపాన్ని వెలిగించండి. సత్యవాదిగా అవ్వండి మరియు సమయ ప్రమాణంగా దయాహృదయులుగా అయ్యి అనంతమైన వృత్తి, దృష్టి మరియు కృతిని తయారు చేసుకునే దృఢ సంకల్పం యొక్క దీపాన్ని వెలిగించండి. ఈరోజు ప్రేమ సాగరుడైన బాప్దాదా తమ అతి ప్రియమైన, అపురూపమైన, మధురాతి మధురమైన పిల్లల్ని కలుసుకునేందుకు వచ్చారు. విశేషంగా డబల్ విదేశీ పిల్లల ధైర్యం చూసి బాప్దాదాకు గర్వం ఉంది. ఎందుకంటే ఎలాంటి పరిస్థితి ఉన్నా తండ్రిని కలుసుకునేందుకు వచ్చి చేరుకునేశారు. డ్రామా ఆట కూడా చూపించింది. కానీ తండ్రి మరియు పిల్లల కలయికను డ్రామా కూడా ఆపలేకపోయింది. కనుక ఇలాంటి ధైర్యవంతులైన పిల్లలపై బాప్దాదా విశేషంగా వరదానాల వర్షాన్ని కురిపిస్తున్నారు. ఈరోజు ఈ క్షణంలో ఏ పుత్రుడు ఏ వరదానం కోరుకుంటాడో ఆ వరదానం లభిస్తుంది, సహజంగా లభిస్తుంది. కానీ ఈ వరదానాన్ని ప్రతిరోజు అమృతవేళలో మరియు కర్మయోగి స్థితిలో మాటి మాటికి హృదయపూర్వకంగా గుర్తు చేసుకోండి. నిరాశ చెందకండి. వరదానమైతే ప్రాప్తించింది, కానీ కేవలం ఎలాగైతే స్థూల నయనాల మధ్యలో నిరంతరం బిందువు మెరుస్తూ ఉంటుందో అలా సదా నయనాలలో బిందువైన తండ్రిని ఇముడ్చుకోండి.
బాప్దాదా చెప్తున్నారు, ఒకవేళ నయనాలలో నిరంతరం బిందువైన తండ్రి ఇమిడి ఉంటే ఇక ఏ ఇతర వైపు నయనాలు ఆకర్షితమవ్వవు. మీరు పూర్తి సురక్షితంగా ఉంటారు. సదా నయనాల్లో తండ్రి ఇమిడి ఉంటే హృదయంలో కూడా వారే ఇమిడి ఉంటారు. హృదయంలో మరియు నయనాలలో ఇముడ్చుకునేందుకు విధి బాప్దాదా అనగా సాహెబ్ను రాజీ చేసుకోవాలి. బాప్దాదాను రాజీ చేసుకునేందుకు సహజ సాధనము సత్యమైన హృదయం. సత్యమైన హృదయం కలిగిన వారు సదా సంకల్పము, మాట, కర్మ, సంబంధ సంపర్కంలో రాజయుక్తంగా ఉంటారు. అంటే రహస్యాన్ని అర్థం చేసుకొని చేసేవారిగా, నడిచేవారిగా ఉంటారు. మేము ఎంతవరకు రాజయుక్తంగా ఉన్నాము అన్నది పరిశీలించుకునేందుకు గుర్తు రహస్యాన్ని తెలుసుకున్నవారు ఎప్పుడూ కూడా తమ స్వస్థితిపై కోపగించుకోరు, అనగా నిరాశ చెందరు. అంతేకాక సంకల్పంలో కూడా వృత్తి ద్వారా, స్మృతి ద్వారా, దృష్టి ద్వారా కూడా ఎవ్వరినీ కోపగించుకోరు. ఎందుకంటే వారు అందరి లేక స్వంత స్వభావ సంస్కారాలను తెలుసుకుని రాజయుక్తులుగా ఉంటారు. కనుక తండ్రిని రాజీ చేసుకునేందుకు విధి రాజయుక్తంగా నడుచుకోవడం. రాజయుక్తులు అనగా స్వయంపై కూడా కోపము రాకూడదు, ఇతరులను కూడా కోపగించుకోరాదు. బాప్దాదా చెప్తున్నారు, సదా సమయానుసారం తమ మనస్సు, బుద్ధిని స్వప్నం వరకు కూడా సదా శుభముగా మరియు శుద్ధంగా ఉంచుకోండి. బాప్దాదా తెలియచేస్తున్నారు, సంస్కార పరివర్తన ద్వారా సంస్కార పరివర్తన ద్వారా ప్రపంచ పరివర్తన యొక్క సంవత్సరాన్ని జరుపుకుంటున్నారు. జ్ఞానము లేక నాలెడ్జ్ అనగా సంకల్పంలో, మాటలు, కర్మల్లో లైట్ మరియు మైట్ ఉండాలి. అప్పుడే నాలెడ్జ్ఫుల్ అని అంటారు.
వర్తమాన సమయంలో మీరు ప్రతి ఒక్కరూ ఆత్మల పట్ల దయాద్ర హృదయులుగా మరియు దాతలుగా అయ్యి ఎంతో కొంత ఇవ్వనే ఇవ్వాలి. మనసా సేవ ద్వారా కానీ, శుభ భావన ద్వారా కానీ, శ్రేష్ఠ సకాష్నిచ్చే వృత్తి ద్వారా కానీ, ఆధ్యాత్మిక శక్తి సంపన్నమైన మాటల ద్వారా కానీ, మీ స్నేహ సంపన్న సంబంధ సంపర్కం ద్వారా కానీ ఇవ్వండి. బాప్దాదా చెప్తున్నారు, హద్దు విషయాల్లో, హద్దు సంస్కారాల్లో సమయాన్ని పోగొట్టుకోకండి. మీ వృత్తి, దృష్టి, కృతిని హద్దు నుండి బేహద్దులోకి తయారు చేసుకోవాలి. హద్దు విషయాల వెనక మీరు పరిగెత్తకండి. అప్పుడు బేహద్దు వృత్తి, స్వమానం యొక్క స్థితి మీ వెనక పరిగెడతాయి. అనుభూతి కోర్సు చేయించటం ద్వారా పక్కా దీపపు పురుగులుగా అవుతారు. అప్పుడు చాలా బాగుంది, స్వర్గం వలె ఉంది అనేది అంత అనుభూతి అవుతుంది. ఇదే యథార్థ జ్ఞానం, నాలెడ్జ్. ఇంతవరకు సేవ యొక్క రిజల్ట్ బాగుంది. ఇప్పుడు అనుభూతి స్వరూపంగా అయ్యి అనుభవం చేయించండి. అనుభవం చేసేవారు అనగా తండ్రితో డైరెక్ట్ సంబంధాన్ని ఉంచుకునేవారు. ఇలాంటి అనుభవి దీపపు పురుగులను తయారు చేయండి. కనుక ఈ సంవత్సరం బాప్దాదా సేవలో అనుభూతి చేయించే కోర్సు చేయించాలని కోరుకుంటున్నారు. దీని ద్వారానే సాక్షాత్కారాలు కూడా జరుగుతాయి. అంతేకాక సాక్షాత్తు తండ్రి కూడా సాక్షాత్కారం అవుతారు. అచ్చా, నలువైపులా ఉన్న అతి ప్రియమైన బాప్దాదా యొక్క హృదయ సింహాసన అధికారులైనటువంటి శ్రేష్టమైన ఆత్మలకు సదా హద్దు స్వభావ సంస్కారాలను పరివర్తన చేసుకొని బేహద్దును పరివర్తన చేసే పరివర్తక ఆత్మలకు సదా ఒక్క సెకండ్, ఒక్క సంకల్పాన్ని కూడా వ్యర్థం పోగొట్టుకోని వారికి జమ చేసుకునే తీవ్ర పురుషార్థి పిల్లలకు సదా దయాద్ర హృదయులుగా అయ్యి దాతలుగా అయ్యి ప్రతి ఆత్మకు అనగా బ్రాహ్మణాత్మలకు గాని దాహంతో ఉన్న ఆత్మలకు గాని ఏదో ఒక దోసిలి ఇచ్చేవారు, సకాష్ ఇచ్చేవారు. ఇలాంటి విశాల హృదయులైన పిల్లలకు బాప్దాదా యొక్క చాలా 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 ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: ఉమంగ ఉత్సాహాలతో విశ్వ కళ్యాణ బాధ్యతను నిభాయించి నిర్లక్ష్యము మరియు సోమరతనం నుండి ముక్తభవ. వివరణ: కొత్తవారు కానీ పాతవారు కానీ బ్రాహ్మణులుగా అవ్వడం అనగా బాధ్యతను తీసుకోవడం. ఏదైనా బాధ్యత ఉన్నప్పుడు తీవ్ర వేగంతో పూర్తి చేస్తారు. బాధ్యత లేనప్పుడు సోమరులుగా ఉంటారు. బాధ్యత అనేది నిర్లక్ష్యము మరియు సోమరితనాన్ని సమాప్తం చేస్తుంది. ఉమంగ ఉత్సాహాలు కలిగిన వారు అలసిపోని వారిగా ఉంటారు. వారు తమ ముఖము మరియు నడవడిక ద్వారా ఇతరుల ఉమంగ ఉత్సాహాలను కూడా పెంచుతూ ఉంటారు. స్లోగన్: సమయానుసారంగా శక్తులను ఉపయోగించడము అనగా జ్ఞానయుక్త మరియు యోగయుక్త ఆత్మగా అవ్వడం. సమయానుసారంగా శక్తులను ఉపయోగించడం అనగా జ్ఞానయుక్తంగా మరియు యోగయుక్త ఆత్మగా అవ్వడం. అచ్చా, ఓం శాంతి.